హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అనుకుంటున్నా, అందులోనే ఉన్నాను అనుకుంటున్నా. Welcome back my YouTube channel lucky talks. Friends, ఇది తిరుమలలో 6 punyakshetralu వెళ్ళాను. శ్రీవారి పాదాలు ఫస్ట్ స్టార్టింగు మీకు తిరుమలకి దర్శించుకోవటానికి, వెంకన్న స్వామి దర్శించుకోవటానికి వస్తున్నారు కదా, అప్పుడు ఈ punyakshetralu 6 punyakshetralu చూడండి, చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో పిల్లలతో వచ్చేయండి వీడియోలకి. ఫస్ట్ స్టార్టింగు మనకి తిరుమలలో అన్నప్రసాదం దగ్గర మీకు బస్సెస్ ఉంటాయి, జీప్లు ఉంటాయి. అక్కడ బస్కు పోతే 120 రూపాయలు, జీప్కి పోతే 200 మనిషికి తీసుకుంటారు. కానీ ఇది మర్చిపోకుండా చూడండి ఫ్రెండ్స్, 6 punyakshetralu చాలా బాగుంటుంది. ఒకే వీడియోలో పెడుతున్నాను, వచ్చేయండి వీడియోలోకి. శ్రీవారి పాదాలు ముందుకే స్టార్టింగే శ్రీవారి పాదాలు మనకు చూపించేది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పాదాలు అవి. మనకు మంచిగా దండం పెట్టుకోండి మీరు కూడా. అక్కడ దీపం పెట్టాలంటే అక్కడ ఆవు నెయ్యితో దీపం వెలిగించచ్చు, కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. చాలామంది ఉన్నారు జనాలు, ఫుల్ రష్ ఉంది. తిరుమలలోకి వచ్చేవాళ్ళు కొంచెం ఆలోచించి రండి. ఇక్కడ టోకెన్స్ కూడా ఉండట్లేదు మీకు. టోకెన్ లేకుండా వెళ్తే మాత్రం కంపల్సరీ రోజు ఖచ్చితంగా ఒక రోజు అంతా అందులోనే కూర్చోబెడుతున్నారు. జాగ్రత్తగా ఆలోచించి రండి. ఇది తర్వాత శిల్పతోరణం, చక్రతీర్థం రెండు ఒక చోటే. శ్రీవారి పాదాలు అయిపోయింది. చక్రతీర్థము మొత్తము గ్రీను ప్లస్ గ్రీన్ చెట్లు, పువ్వులు, మళ్ళీ అన్ని అవతారాల మధ్యలో వెంకటేశ్వర స్వామి అన్ని అవతారాలు, పూల మధ్య, కొండల మధ్యలో మళ్ళీ ఆ ఆకులు, చల్లటి వాతావరణము. ఇక్కడికి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంది. మొత్తం అడవి ప్రాంతంలాగా ఉంటుంది. కొండలు, చెట్లు, మళ్ళీ కోనేరు అన్నీ ఉంటాయి మీకు. ఫ్యామిలీతో వెళ్ళి నేను మంచిగా ఫోటోలు కూడా దిగచ్చు. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఇంకా దిగచ్చు. నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చిందైతే ఒక కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. 6 punyakshetralu ఒకే వీడియోలో మొత్తము. అందరూ మంచి మంచి ఫోజెస్ ఇచ్చి ఫోటోలు దిగుతున్నారు. నాకు ఫ్లవర్స్ అంటే ఇష్టం, ఫ్లవర్స్ గ్రీనెస్ అంటే బాగా ఇష్టం. తర్వాత చక్రతీర్థం, అదే ఇది చక్రతీర్థంలో మెట్లు దిగాలి. ఇక్కడ మెట్లు దిగేసి డౌన్కి దిగాలి. డౌన్కి ఇక్కడ ఎప్పుడు కోనేరులో వాటర్ ఉంటుంది ఖచ్చితంగా మీకు ఏ టైంలో వెళ్ళినా. మొత్తం డౌన్కి ఫ్రెండ్స్, మొత్తం చక్రతీర్థం అంటేనే డౌను, కొండల మధ్యలో, కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ అడవి, చాలా బాగుంటుంది. వెళ్ళి విజిట్ చేయండి. రుద్రాక్షలు కూడా దొరుకుతాయి మనకి, రుద్రాక్షల చెట్లు కూడా అక్కడే. అక్కడ శివుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి అన్ని అవతారాల మనిషి. ఇదిగోండి ఫోటోలు దిగుతున్నారు అందరూ. ఈ కోనేటిలో చేపలు కూడా ఉన్నాయి. కొంచెం దిగేటప్పుడు మాత్రం జాగ్రత్తగా దిగండి. ఇక్కడ అడవి కోడి, పావురాలు, నెమలి అన్నీ దొరికినాయి. శిల్పతోరణం ఇది. శిల్పతోరణం దగ్గర ఫోటోలు దిగుతారు మంచిగా.
బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. ఇదేమో తర్వాత తర్వాత ఇంకో పాపనాశనానికి తీసుకెళ్ళారు. పాపనాశనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ డ్యాము, వర్షం పడినప్పుడు నీళ్ళు నిలుపుతారంట. ఇది పాపనాశనము, సారీ ఆకాశగంగ. ఇది ఆకాశగంగలో కూడా మన స్టెప్పులు దిగాలి. బట్టలు తీసుకెళ్ళండి, స్నానం చేసేవాళ్ళు స్నానం చేయొచ్చు మంచిగా. ఏదైనా మనకు డౌన్కి దిగాలి ఫ్రెండ్స్, కానీ చాలా బాగుంటుంది. చుట్టూరు అడవి, ఫుల్ రష్ ఉన్నారు జనాలు మాత్రం. ఆడ కోతులు, వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది. అసలు నాకు రాబుద్ది కూడా కాలేదు. ఇక్కడ మనకి చిన్న బాటిల్స్ కూడా అమ్ముతారు. దీపం పెట్టేవాళ్ళు దీపం పెట్టండి. వాటర్ తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్ళండి. నేను అయితే తీసుకొచ్చుకున్నాను 2 బాటిళ్ళు ఆకాశగంగా, పాపనాశనవి. ఇదిగో ఇక్కడ కిందకి వెళ్ళి స్నానాలు చేసేవాళ్ళు చేస్తున్నారు. కిందకి నేను దిగలేదు అంతగా. పైన ఇక్కడ పైన కూడా వాటర్ వస్తుంది. బాటిల్లో వాటర్ పట్టేసుకున్న గంగమ్మ తల్లి దండం పెట్టుకోండి మంచిగా. అక్కడ మంకీలు అయితే చాలా బాగా తిరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. తినే పదార్థాలు చూపివ్వకండి. ఇదిగోండి ఈ వాటర్ మనం ఇంటికి తీసుకెళ్తే చాలా మంచిది. ఇంట్లో చల్లుకున్న మొత్తం అడవిలాగా చెట్లు, గ్రీనిష్ చెట్లు. అసలు నాకు మీకు నచ్చిద్దా కామెంట్ చేయండి. తర్వాత పాపనాశనం వెళ్ళాము. పాపనాశనం వెళ్ళి ఈ చిన్న చిన్నవి చూపించేసరికి నా చిన్నతనం గుర్తుకొచ్చింది. చిన్న చిన్న దాంతో నేను ఆడుకున్నాను, అట్లా అవి గుర్తుకొచ్చినాయి. మీకు కూడా మీరు అట్లా ఆడుకున్నారా కామెంట్ చేయండి. ఇది కుమార్ తీర్థం. కుమార్ తీర్థము మనకి ఇప్పుడు పోనీయరు. అది ఏ టైంలో నాకు గుర్తు రాలేదు, మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. ఇది పాపనాశనంలో కిందకి డౌన్గా ఇక్కడ కూడా స్నానాలు చేయొచ్చు. వాష్రూమ్, బట్టలు మార్చుకునేది అన్నీ ఉన్నాయి మీకు. ఇక్కడ కూడా వాటర్ నేను తీసుకున్నాను, ఇంటికి తీసుకెళ్ళాను, మంచిది ఇంటికి. దండం పెట్టుకొని వాటర్ నెత్తి మీద జల్లుకున్నాను. మొత్తం ఇది అంతా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ కూడా చేస్తుంటా. ఇది జపాలి మొత్తము 4 అయిపోయినాయి, ఇది 5ది. ఇంకోటి ఓపిక లేదు ఫ్రెండ్స్, అందుకే అప్పుడే స్కిప్ చేసేసాను. అప్పటికి శ్రీవారి మెట్లు, అలిపిరి మెట్లు ఎక్కాను, సారీ. జపాలి వచ్చాను. జపాలి కూడా మేము లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కొండల మీద చిన్న చిన్న రాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇలా కడితే ఇల్లు మనకి సొంత ఇల్లు కూడా నెరవేరుతుందని.
ఇక్కడ గాంధీ వేషం వేసి ప్రతి దాంట్లో చూస్తూనే ఉన్నారు. ఆకాశగంగలో కానీ, దేని శ్రీవారి పాదాల దగ్గర కానీ ప్రతి గాంధీ తాత ఉంటాడు. ఇది మొత్తం డౌన్కే జపాలిలోకి. ఇది ఆంజనేయస్వామిది జపాలి. ఇది కూడా కొండల మధ్యలో చెట్ల మధ్యలో లోయలాగా మంచిగా వెళ్ళి దర్శించుకోండి. కోనేరు కూడా ఉంది అక్కడ, వాటర్ జల్లుకోండి. ఇది మనకి లోపల వీడియో అలౌడ్ లేదు, కానీ కొంచెం తీసాను మీకోసము. మళ్ళీ నేను ఎలా మాట్లాడానో, నా వీడియో నచ్చిందో లేదంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. 6 punyakshetralu ఇది చేయండి. పిల్లల్ని ఇది తీసుకెళ్ళి దడుచుకున్నా తినపోయినా ఇక్కడికి వచ్చి తాయితు కట్టించండి. ఇక్కడ 2 రూపాయల కాయిన్ అంటిస్తారు, అది అంటుకుంటే నెరవేరుతుంది. మీరు మనసులో ఉన్నది కోరిక అనుకొని పెట్టండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. అక్కడ అందరూ అంటించుకున్నారు, నేను కూడా అంటించాను. తర్వాత శివుడు ఉన్నాడు అక్కడ. తర్వాత వచ్చేసాము. వచ్చేసేసి వెంకటేశ్వర స్వామిది అప్పటికి నైట్ అయిపోయింది. అక్కడ లైట్ మధ్యలో జనాల మధ్యలో మీకు ఒకసారి చూపించాలని చూపించాను. అందరూ ఫుల్ జనాలు ఉన్నారు అక్కడ. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అందరూ చక్కగా కూర్చొని అందరూ ఆస్వాదిస్తున్నారు. ఒకవేళ నా వీడియోలు మాత్రం నచ్చింది మాత్రం ఒక కామెంట్ అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. వేరే వేరే వీడియోలు కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి డ్యాన్స్ ప్రోగ్రామ్ లాస్ట్ ఫోటోలు దిగుతున్నారు. అప్పటికి చాలా లేట్ అయిపోయింది, అందుకని ఇదిగోండి లాస్ట్గా తీసాను మీకోసము. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తుంది lucky talks. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. కానీ జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్, ఆలోచించి రండి తిరుపతికి వచ్చేవాళ్ళు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.